అనేక ప్రభుత్వాలను, ముఖ్యమంత్రులను, అనేక ఎన్నికలను, తర్వాత బై ఎలక్షన్స్ కూడా చూసినటువంటి వాళ్ళం. కానీ ఇంత దారుణంగా ఒక భయానక వాతావరణంలో ఈ బై ఎలక్షన్ను నిర్వహించడం అనేటువంటిది తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా చూసినటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఈరోజు జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో ప్రజాస్వామ్యాన్ని పూర్తి స్థాయిలో కూని చేసే విధంగా, నిజంగా కూడా ప్రజలు ఏం కోరుకుంటారంటే స్వేచ్ఛగా మేము ఓటేసేటువంటి అధికారం మాకు ఉండాలని కోరుకుంటారు. కానీ ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి revanth reddy గారి నేతృత్వంలో జరిగినటువంటి బై ఎలక్షన్ ఏదైతే ఉన్నదో దానికి పూర్తి స్థాయిలో విరుద్ధంగా, పూర్తి విరుద్ధంగా జరిగినటువంటి ఎన్నికని మనం చెప్పవచ్చు. ఇందాకనే శ్రవణ్ గారు చెప్పినట్టు దేశంలో అనేక ప్రాంతాలలో ఈ ఎన్నికల సందర్భంలో మరి ప్రజలను భయానక వాతావరణంలో ఉంచి ఎన్నికలు నిర్వహించి ఓట్లను వేయకుండా వాళ్ళని ప్రజలను దూరం ఉంచి ఓట్లు వేసుకున్నటువంటి సంస్కృతి కొన్ని రాష్ట్రాలలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, రాయలసీమ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో ఉండే. కానీ తెలంగాణ ప్రాంతంలో స్వేచ్ఛగా ఓట్లు వేసుకునేటువంటి, ఎవరి ఓటు వారు వేసుకునేటువంటి ఆ సంస్కృతి, ఆ ప్రజాస్వామ్యం ఉన్నటువంటి పరిస్థితి నుండి ఇలా revanth reddy ముఖ్యమంత్రిగా ఆయన అధికారంలోకి వచ్చిన నాడే అనేక అబద్ధాలతో ప్రజలను మభ్యపెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి విషయాన్ని మరొక్కసారి నిరూపించుకున్నారు ఈ బై ఎలక్షన్ సందర్భంగా. ఒక మాటలో చెప్పాలంటే మేమేమడిగినాం బీఆర్ఎస్ పార్టీగా, ఈ ప్రభుత్వము, ఈ ముఖ్యమంత్రి తర్వాత వ్యవహరిస్తున్నటువంటి ఈ 20-22 నెలల సమయంలో పోలీసు వాళ్ళకు పూర్తి స్థాయిలో అనుకూలంగా మారి మరి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి తరుణంలో వచ్చినటువంటి ఈ బై ఎలక్షన్లలో చాలా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి యాజ్ ఏ ఎలక్షన్ కమిషన్గా మీరు కొన్ని చర్యలు తీసుకోనని నిన్న కూడా మేము హరీష్ రావు గారి నేతృత్వంలో చాలామంది నాయకులం వెళ్ళి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఏవైతే సమస్యాత్మకంగా ఉన్నటువంటి బూత్స్ కావచ్చు, ప్రాంతాలను కావచ్చు, మేము గుర్తించినాము, అక్కడ మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి. తర్వాత బోకసోట్లు పడకుండా చూడడం కోసం కొన్ని మార్గాలు ఉన్నాయి. ఎందుకంటే ఇదంతా కూడా ముస్లిం ప్రాంతం కాబట్టి బోకసోట్లు వేసేటువంటి సంస్కృతి ప్రాంతంలో ఉన్నది కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడం కోసం మీరు కొన్ని చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. దానికి ఎక్కడ కూడా చర్యలు తీసుకున్నట్టుగా మనకైతే కనబడలేదు. మేమేమడిగినాం, మీరు ఓటుకు వేయడానికి వెళ్ళే ముందే మరి కొంతమంది పోలీసు మహిళా అధికారులను పెట్టి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని పంపించమడిగినాం. ఎందుకు అనంటే మీకు సోషల్ మీడియాలో అనేక మీడియా సంస్థల్లో వేలాది సంఖ్యలో మరి ఫేక్ ఐడి కార్డ్స్ వచ్చినట్టుగా నిన్ననే మనం చూసినాం. అవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్కు రిప్రజెంటేషన్ చేసి రిపోర్ట్ చేయడం జరిగింది. అయినా కానీ ఈరోజు ఎక్కడ మాత్రం అటువంటి చర్యలు తీసుకున్నట్టుగా కనబడలేదు. పూర్తి స్థాయిలో పోలీసు యంత్రాంగం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి, వాళ్ళ నాయకత్వానికి అనుగుణంగా మరి నిలబడి ఒకవైపు దొంగ ఓట్లు వేస్తుంటే మరి వాళ్ళకి సపోర్ట్ చేసినట్టుగానే కనబడ్డది. పైకి మాత్రమే కొంతమంది ఏదో అక్కడ కాపాలుగా నిలబడ్డారు తప్ప ఎక్కడైతే వాళ్ళు గుమిగూడి వాళ్ళను పంపించి ఫేక్ ఓటింగ్ చేయించేటువంటి ప్రయత్నం జరిగిందో దాన్ని నిరోధించేది మాత్రం ఎక్కడ కనబడలేదు. తర్వాత ఏవైతే అపార్ట్మెంట్స్ ఉన్నాయో అపార్ట్మెంట్లలో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి అపార్ట్మెంట్లలో ఉన్నటువంటి వాళ్ళను ఓట్లకు రానివ్వకుండా చూసి వాళ్ళ ఓట్లన్నీ కూడా వీళ్ళే వేయడం అనేటువంటిది ఒక ప్రణాళికబద్ధంగా చేసినటువంటి పరిస్థితి కూడా ఇలా మనం చూస్తున్నాం. దానికి తోడు బీఆర్ఎస్ పార్టీని ఒంటరిగా ఎదుర్కొనేటువంటి సత్తా లేక ఈరోజు బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కలిసికట్టుగా వాళ్ళు మాట్లాడినటువంటి అనేక స్ట్రీట్ మీటింగ్లలో మనం చూసినాం, ఒకరినొకరు సపోర్ట్ చేసుకున్నట్టుగా మాట్లాడినటువంటి మాటలే ఇలా ఎన్నికల సందర్భంలో కూడా కలిసికట్టుగా పనిచేసినట్టుగా కనబడతా ఉంది. కాబట్టి బీజేపీకైనా కాంగ్రెస్కైనా టార్గెట్ బీఆర్ఎస్ పార్టీ అనేటువంటిది ఇలా తేట తెల్లమైంది. వాళ్ళు కలిసికట్టుగా పనిచేసినటువంటి తీరు కూడా మనకు అర్థమైంది. అదే కాకుండా ఒకవైపు ఏమో 144 సెక్షన్ ఎన్నికల నిబంధనలు ఎవరికైనా ఒకటే, ఒక బీఆర్ఎస్ పార్టీకే నిబంధనలా? వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ కండువాలు వేసుకొని తిరిగినా కానీ తర్వాత వాళ్ళు టీ షర్ట్ల మీద నెంబర్ 2 అని రాసుకొని పోలింగ్ బూత్ల దగ్గర కూర్చుంటే కూడా వాళ్ళని నిరోధించమని అడిగితే కూడా నిరోధించినటువంటి, వాళ్ళని పంపించమని అడిగితే కూడా పంపించినటువంటి పరిస్థితి. అదేవిధంగా మరి అక్కడ గుంపులు గుంపులుగా వెళ్తున్నారు, వాళ్ళని ఆపండి, వాళ్ళని చెక్ చేసి పంపండి అని చెప్తే కూడా ఎక్కడ కూడా చర్యలు తీసుకున్నటువంటి సందర్భం అయితే కనబడలేదు. ముఖ్యంగా చెప్పేది ఒకటే, పోలీస్ యంత్రాంగం పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేసిందనడంలో ఎటువంటి సందేహం లేదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.